హాయ్ అండి, సమ్మర్ వెళ్ళిపోతుంది, మామిడి పళ్ళు తినలేము అని ఫీల్ అవుతున్నారా? సో ఇలాగా ఇంట్లోనే తాండ్ర అన్నది ప్రిపేర్ చేసుకోండి. అప్పుడు మామిడి పండ్లు మిస్ అవుతున్న ఫీల్ అన్నది అస్సలు రాదు. ఇంట్లోనే ఈ మామిడి తాండ్ర ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా రెసిపీలోకి వెళ్ళిపోతే ఇక్కడ 4 మ్యాంగోస్ తీసుకుంటున్నాను. 4 మ్యాంగోస్ని మంచిగా పీల్ చేసి ఇలా పీసెస్ కింద కట్ చేసుకోండి. ఇప్పుడు ఈ పీసెస్ అన్నీ మిక్సీ జార్లో వేసి మంచిగా ఫైన్ పేస్ట్ అన్నది చేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఈ మ్యాంగో ప్యూరీలో ఒక కప్ షుగర్ వేసి లో ఫ్లేమ్లో 10 మినిట్స్ అన్నది బాయిల్ అవనివ్వండి. ఇలా 10 మినిట్స్ బాయిల్ అయ్యాక కొద్దిగా ఇలాచీ పౌడర్, ఒక స్పూన్ గీ వేసి లో ఫ్లేమ్లో ఇంకో 5 to 10 minutes అన్న ఉంచండి. ఇలాగ కొద్దిగా దగ్గర అయిపోయాక ప్లేట్లో గీ అన్నది రాసుకొని ఇలాగ పల్చగా లేయర్ అన్నది వేసుకోండి ఉడికించింది. ఇలా 2 డేస్ ఎండ్లో పెట్టి తీస్తే చూసారా, మామిడి తాండ్ర అన్నది రెడీ. సో ఈ తాండ్ర అన్నది ఇలా కట్ చేసుకొని మీకు నచ్చిన షేప్స్లో అన్నది ఇసుకోండి. అంతేనండి, ఈజీ అయిన తాండ్ర అన్నది రెడీ.